రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత mukesh ambani చిన్న కుమారుడు అనంత్ అంబానీ ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అయితే ఇందుకు సంబంధించిన వేడుకలు ఒకరోజు ముందే గుజరాత్ జామ్నగర్లో జరిగాయి. ఈ వేడుకకి Bollywood star hero Salman Khan హాజరయ్యారు. తాజాగా ఈ వేడుకకి సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇందులో Salman Khan సింగర్ బీ ప్రాక్తో కలిసి పాట పాడారు. యానిమల్ సాంగ్ రణబీర్ కపూర్ నటించిన మెగా బ్లాక్ బస్టర్ చిత్రం యానిమల్లోని సారీ దునియా జలాదేంగే పాటను బీ ప్రాక్తో కలిసి Salman Khan ఆలపించారు. ఈ పాటను అనంత్ అంబానీ సహా గెస్టులంతా ఎంజాయ్ చేశారు. ఇక సల్మాన్ సింగింగ్ టాలెంట్ని చూసి అభిమానులు కూడా ప్రశంసలు కురిపించేస్తున్నారు. మార్చి నెలలో జరిగిన అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ల ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్లో కూడా Salman Khan సందడి చేశారు. షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్లతో కలిసి స్టేజ్ పై డాన్స్ చేసి అందరినీ ఎంటర్టైన్ చేశారు సల్మాన్. ఇప్పుడు మరోసారి నెటిజన్లు ఆశ్చర్యపరుస్తూ సింగర్గా మారారు. అయితే సల్మాన్ ఖాన్పై కొంతమంది నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. మొన్నేమో బ్యాక్గ్రౌండ్ డాన్సర్గా, ఇప్పుడేమో కోరస్ సింగర్గా మారిపోయిన సూపర్ స్టార్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. అసలు ఇంత పెద్ద స్టార్ హీరో ఇలా చేయడం ఏంటంటూ ఫైర్ అవుతున్నారు. ఇక కెరీర్ విషయానికొస్తే Salman Khan చివరిగా యష్ రాజ్ ఫిల్మ్స్ నిర్మించిన tiger 3లో కనిపించారు. ఈ చిత్రంలో సల్మాన్తో పాటు కత్రీనా కైఫ్, ఇమ్రాన్ హష్మీ కూడా నటించారు. ఇది ఊహించినంత విజయమైతే సాధించలేదు. ప్రస్తుతం సల్మాన్ తమిళ డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్తో కలిసి కొత్త చిత్రాన్ని ఇటీవల ప్రకటించారు. అలానే బోనీ కపూర్ ప్రొడ్యూస్ చేస్తున్న wanted 2 కూడా సల్మాన్ చేతిలో ఉంది. ఇక dabang 4 కూడా త్వరలోనే అనౌన్స్ చేస్తారంటూ రూమర్స్ ఉన్నాయి. సౌత్ డైరెక్టర్ అట్లీతో జవాన్ సినిమా చేసి షారుఖ్ ఖాన్ ఇండస్ట్రీ హిట్ కొట్టిన సంగతి అందరికీ తెలిసిందే. దీంతో సల్మాన్ కూడా సౌత్ డైరెక్టర్లతో కలిసి పనిచేయాలని చూస్తున్నారట. అందుకే మురుగదాస్తో సినిమాను ప్రకటించినట్లు తెలుస్తోంది. ఫ్యూచర్లో కూడా దక్షిణాది టెక్నీషియన్లతో కలిసి పనిచేయాలని సల్మాన్ డిసైడ్ అయ్యారట. మరి ఈ సౌత్ ఫార్ములా ఎలా వర్క్ అవుతుందో చూడాలి.